జయ గణనాథ నమో నమో, జయ గణనాథ నమో నమో, జయ గణనాథ నమో నమో, మూలాధార నమో నమో, జయ గణనాథ నమో నమో, మునిగణ సేవిత నమో నమో, జయ గణనాథ నమో నమో, విఘ్ననాయక నమో నమో, జయ గణనాథ నమో నమో, అంబాపుత్ర నమో నమో, జయ గణనాథ నమో నమో, అగ్రపూజిత నమో నమో, అగ్రపూజిత నమో నమో, సర్వాభరణ నమో నమో, సర్వదేవగణ నమో నమో, పూజితవక్త్రా నమో నమో, భానుప్రకాశ నమో నమో, పీతాంబరధర నమో నమో, శోభితచరణ నమో నమో, చంద్రకపోల నమో నమో, ఆశ్రితపాల నమో నమో, వరభయహర హర నమో నమో, మోదకహస్త నమో నమో, శుభకరహస్త నమో నమో, గజముఖవదన నమో నమో, పావనచరణ నమో నమో, కలిమలహరణ నమో నమో, నమో నమో జయ గణనాథ నమో నమో, చిన్మయ వీక్షణ నమో నమో, జయ గణనాథ నమో నమో, కలుజన పీడిత నమో నమో, జయ గణనాథ నమో నమో, భక్తరక్షక నమో నమో, జయ గణనాథ నమో నమో, దుష్టశిక్షణ నమో నమో, జయ గణనాథ నమో నమో, జయ గణనాథ నమో నమో, జయ గణనాథ నమో నమో.